Hi guys, welcome back to my channel Revathi vlog. So friends, today video వచ్చేసి పొన్నూరు ఆంజనేయస్వామి గుడికి అయితే వచ్చాము. ఫేమస్ ఆంజనేయస్వామి అనమాట, చాలా పెద్దగా ఉంటాడు ఆయన. సో ఆ టెంపుల్కి అయితే వచ్చాము. టెంపుల్స్ అన్నీ చూపించాను, ఇక్కడ ఉన్న టెంపుల్స్ అన్నీ. సో వీడియో అయితే చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మన ఛానల్ని చూడాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూడాలనుకుంటే లైక్ చేయండి. సో టెంపుల్స్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి.
రెండు కళ్ళు సరిపోలా ఆ ఆంజనేయ స్వామిని చూడటానికి.
Okay, bye.
So friends, మేమైతే టెంపుల్కి అయితే ఇప్పుడు ఎంటర్ అయ్యాము. సో ఇక్కడ పక్క సైడ్ చూస్తే అవన్నీ పేర్లు ఉన్నాయన్నమాట. టెంపుల్ అంతా నేను చూపించాను. సో నేను స్టార్టింగ్లో చెప్పా కదా అన్ని టెంపుల్ చూపిస్తానని చూపించానని. సో దీంట్లో వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ ఒక్కటే నేను చూపిస్తాను ఈ వ్లాగ్లో. తర్వాత వ్లాగ్లో మిగతా టెంపుల్స్ అన్నీ కూడా షూట్ చేశాను, అవి చూపిస్తాను. సో మొత్తం పెడదాం అనుకుంటే పెద్ద వీడియో వస్తుంది, సో చూడటం కష్టం అయిద్దని చెప్పేసి ఆంజనేయ స్వామి టెంపుల్ వరకే నేను ఈ వీడియోలో పెట్టడం జరుగుతుందన్నమాట. ఇవన్నీ వచ్చేసి షాపులు అవి. సో టెంపుల్లో ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిలోనే చాలా టెంపుల్స్ ఉన్నాయన్నమాట అక్కడక్కడే. సో చాలాసేపు తిరిగాము మేము కూడా. అవన్నీ కూడా నేను షూట్ చేశాను, నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఈ వీడియోలో వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ ఒక్కటే పెట్టేస్తాను. సో వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇక్కడ వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే ఇక్కడ సాంగ్స్ అవి వస్తున్నాయి, కాపీరైట్ వస్తుందని చెప్పేసి నేను వాయిస్ ఇస్తున్నాను గాయస్. సో ఇప్పుడైతే టెంపుల్లోకి ఎంటర్ అయిపోయాం కాబట్టి ఇంకా కొబ్బరికాయలు అన్నీ కూడా ఇటు పక్క సైడే ఉన్నదన్నమాట షాపులన్నీ. సో కీ చైన్స్ అలాంటివి కొనుక్కోవాలనుకున్నా కొనుక్కోవచ్చు అనమాట. అక్కడైతే మేము కొబ్బరికాయ ఆకులు అయితే తీసుకున్నాము. సో ఇంకా వెళ్తున్నాం అనమాట. కాళ్ళు కడుక్కొని టెంపుల్ లోపలికి వెళ్ళటానికి మనకి దర్శనం టికెట్ అన్నది తీసుకోవాలి. సో అది తీసుకొని లోపలికి అయితే వెళ్తున్నాము. సో వీడియో అయితే చూడండి. సో ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంది గాయస్. సో మేము చూసాము, మిగతా టెంపుల్స్ కూడా చూసాము అనమాట. చాలా బాగున్నాయి అన్ని టెంపుల్స్ వచ్చేసి. సో అవైతే నెక్స్ట్ వీడియోలో వస్తే కంపల్సరీ చూడండి. నా వీడియోస్ చూడాలనుకుంటే మీరు చేయాల్సింది.
కాళ్ళు అక్కడ కదా లోపల.
మమ్మీ నాకు అక్కడ కీచైన్స్ నచ్చాయి, సూపర్ ఉన్నాయి అవి.
ఎక్కడ కిచెన్స్?
అక్కడ ఉన్నాయి మమ్మీ.
వెళ్ళేటప్పుడు చూద్దాం. ఇదేనా టెంపుల్? విష్ణు, విష్ణు నువ్వు ఇట్రా.
నా మీదనే కొట్టుకున్నాను ఆల్రెడీ.
ఇది పట్టుకో, బ్యాగ్ పట్టుకొని ఇది పట్టుకో వీడియో.
సో చూసారు కదా, చెల్లి అయితే కొడుతూనే ఉంది పంపు కొట్టినట్టు. ఓకే, నా మీద వేస్తారు ఎందుకు అందరూ?
సరిగ్గా అడుక్కోలేదేంది? ఏ విష్ణు ఇంక రారా?
రాదంట మమ్మీ.
టికెట్ కౌంటర్
ఎందుకు?
దర్శనానికి టికెట్ తీసుకోవాలి కదా.
దేవుడి గుడిలో కూడా టికెట్.
ఇదిగో ప్రత్యేక దర్శనం అంట.
ఓకే,
అక్కడే ఎవరు గుడి.
పోతురాజు ఆయన.
ఇద్దరేనా? పిల్లలు ఎలా లేదా?
సో గాయస్, ఇక్కడైతే మేము టికెట్స్ తీసుకున్నాం కదా లోపల ఎంట్రీకి. సో ఇదే కౌంటర్లో వచ్చేసి లడ్డు పులిహోరకు కూడా టికెట్ ఇస్తారనమాట.
పద పోదాం పద.
వద్దంటే ఆపేద్దాం.
సో గాయస్, ఇప్పుడైతే దర్శనం చేసుకోవడానికి లోపలికి వచ్చేసాం అనమాట. చూస్తున్నారు కదా ఆంజనేయ స్వామిని. సో చాలా పెద్దగా ఉన్నారనమాట. నేను ఇదే క్లిప్ని 2 సార్లు యాడ్ చేశాను, ఎక్కువ షూట్ చేయలే లోపల.
మమ్మీ ఒక ఫోటో
ఇక్కడే దేవుడు.
సో గాయస్, ఇందాక చూపించింది వినాయకుడు ఉన్నారనమాట. అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురుగానే ఉన్నారు. సో అది చూపించాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మిగతా టెంపుల్స్ అన్నీ చూపిస్తాను, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి.